ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక పర్యాయము క్రిస్మస్ యొక్క మాసములో మనం ఉన్నాము. మరొక పర్యాయము దేవుడి యొక్క వాక్యాన్ని వినడానికి మనం అందరం కూడా సంసిద్ధులమై ఉంటుండగా, ఈ ఉదయకాల సమయం మందు క్రిస్మస్ అనగా క్రీస్తును ఆరాధించుట, క్రిస్మస్ గురించిన అనేకమైన విషయాలు మనం ప్రతి దినము నేర్చుకుంటూనే వస్తున్నాం. క్రిస్మస్లో ఒక మూడు ప్రత్యేకతలు ఈరోజు మనం ధ్యానించవచ్చు. మొట్టమొదటిగా మనం గమనించిన వారమైతే క్రిస్మస్ అనేది ఒక అద్భుతం. Christmas is an wonder. క్రిస్మస్లో అన్నీ కూడా అద్భుతాలే, ఆశ్చర్యాలే, ఆహా అనిపించేవే, ఆలోచింపచేసేవే. అందులో కొన్ని మనం చూస్తే కన్యక గర్భవతి ఒకట. యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పదకొండో వచ్చిన సారీ పద్నాలుగో వచనం మనం చదివితే, కన్యక గర్భవతి అయి కుమారుని కనును అనే మాట, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడిన అనే ప్రవచనము ఆహాజు అనే ఒక యూదా రాజుకి దేవాది దేవుడు తెలియజేస్తాడు. అయితే మత్తయి సువార్త, లూకా సువార్తలో కన్యక గర్భవతి అయిందని, యోసేపు విడనాడాలనుకుంటున్నాడని, అయితే దేవదూత వెళ్ళి మనము ఆమెను విడవద్దని, ముఖ్యంగా మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వచనాల్లో మనం అతి ప్రాముఖ్యంగా చూస్తాం. కన్యక గర్భవతి అవడం ఏంటి అంటే దేవునికి అసాధ్యమైనది లేదు అని చెప్పడం చాలా విశేషం, ఒక అద్భుతం. కొన్నిసార్లు వినడమే కాదు, కొన్నిసార్లు చూడడం, కొన్నిసార్లు చూడడమే కాదు, కొన్నిసార్లు ధ్యానించడం. అందుకనే క్రిస్మస్ అంతా కూడా ఒక అద్భుతమే. ఆ క్రిస్మస్లో ధ్యానిస్తున్న ప్రతి అంశము ఒక అద్భుతంగానే ఉంటుంది. ఏమండి, ఎప్పుడో శిశువు పుడతాడని ఏడు వందల సంవత్సరాల క్రితం యెషయా ప్రవచనం, ఏలయనగా మనకు శిశువు పుట్టును, మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజముల మీద రాజ్యభారుడు మనును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యులకు తండ్రి, సమాధానకర్త అని చెప్పుకుంటూ ఏమండి మనం అందరం కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రవచనాలు ప్రవచించడం ఇవన్నీ కూడా ఒక అద్భుతమే. అంతెందుకు, దేవదూత వెళ్ళి గొర్రెల కాపరికి సువార్త అందించడం ఏంటి, జ్ఞానులకు నక్షత్రం కనబడడం ఏంటి, ప్రజాసంఖ్య రాయబడడం ఏంటి? కొన్నిసార్లు ఒకటో రెండో వండర్స్ జరగచ్చు, కానీ ఈ క్రిస్మస్ అంతా కూడా వండర్స్, అద్భుతాలే, ఆశ్చర్యాలే, ఆలోచింపచేసేవే, ఆశ్చర్యాన్ని పుట్టించేవే. నిజమే కదా?
అంతెందుకు, దేవదూతల యొక్క భూలోక రాక, వారు చేసిన స్తుతిగాను, వారు చేసిన ఆలాపన అన్ని బైబిల్ గ్రంథంలో రాస్తూ ఉంటే, చదువుతూ ఉంటే, భక్తులు చెబుతూ ఉంటే, ధ్యానిస్తూ ఉంటే ఎంత ఆశ్చర్యం, ఎంత అద్భుతం, ఎంత వండరింగ్. మనం ఎన్నో వండర్స్ చూస్తాం బైబిల్లో, సారీ భూమి మీద సెవెన్ వండర్స్ అంటాం. మనుషులు కట్టిన కట్టడాలు అవన్నీ కూడా. కానీ దేవుడు కట్టిన చరిత్ర, దేవుడు చెప్పిన ఆ అద్భుతమైన ఈ క్రిస్మస్ యొక్క ఏమండి అద్భుతమైన ఆనందకరమైన ఆహ్లాదకరమైన చరిత్ర ఏమంటే ఇది మనుషులు చేసింది కాదు, స్వయంగా సాక్షాత్తు దేవుడే. కాబట్టి మొట్టమొదటిగా మనం చెప్పుకోవచ్చు, Christmas is an wonder. Christmas అనేది ఒక అద్భుతం. ఇక రెండవది మనం చూసిన వారమైతే క్రిస్మస్ is scientific, శాస్త్రీయమైన క్రిస్మస్. శాస్త్రం ఉంది, సైన్స్ ఉంది. ఇందులో ఆకాశంలో నక్షత్రం పుట్టడం ఒక శాస్త్రీయం, సైన్స్, ఖగోళ శాస్త్రాలు అని చాలామంది చెప్తూ ఉంటారు. ఇక చివరిది క్రిస్మస్ is an history. క్రిస్మస్లో చరిత్ర ఉంది. ఎందుకంటే ఈ యొక్క సర్వలోకానికి ప్రజా సంఖ్య రాయబడింది అనేది ఒకటి. రెండవది, ఆ ప్రాంతంలో కైసూర్ ఐగుప్తు అనే ఆయన, దీన్నే ఆగస్ట్ అని కూడా పిలుస్తారు. ఈయన పేరు మీద ఒక నెల కూడా స్థాపించుకున్నాడు ఆయన. మూడవది మనం చూసిన వారం అయితే అక్కడ ఒక సత్రం ఉంది. కాబట్టి చరిత్ర వెతికితే చరిత్ర వెతికితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుక చరిత్రగా ఉంది, సైంటిఫిక్ ఉంది, అద్భుతము. కాబట్టి క్రిస్మస్ అంతా కూడా అద్భుతాలతోనూ, శాస్త్రీయ పరంగాను, ముఖ్యంగా చరిత్ర పరంగా కూడా ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి క్రిస్మస్ను కొట్టుపడేయడం, క్రిస్మస్ లేదని చెప్పడం, క్రిస్మస్ను తోసివేయడం వంటి వాటిని ప్రక్కన పెట్టి క్రిస్మస్ బాలుణ్ణి మనసారా స్తుతిస్తూ ఆరాధిస్తూ ఒక సంపూర్ణమైన క్రిస్మస్ జరుపుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక.
గుడ్డు ఎత్తుకుపోద్ది.